జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. Shri Venkateswara స్వామి వారు. అసలు వెంకటేశ్వర స్వామికి శనివారం ఎందుకు, శనివారమే ఎందుకు ప్రీతి, ఎందుకు శనివారం నాడే ఈ యొక్క ప్రదక్షిణాలు, ప్రత్యేక పూజలు, ఏడు శనివారాలు వ్రతాలు ఇవన్నీ ఎందుకు చేస్తారండి అని చెప్పేసి కామెంట్లో కొంతమంది నన్ను అడగడం జరిగింది. అయితే వాస్తవానికి శనివారం అనేది కేవలం మన గురించి, భక్తుల్ని ఉద్ధరించడం గురించి స్వామివారు శనివారం నిర్ణయించడం జరిగింది. అయితే వినండి, అసలు ఓంకారం అనేది ప్రభవించింది, పుట్టింది శనివారం అని చెప్పి పెద్దలు చెప్తారు. అంతేకాకుండా స్వామివారిని, శ్రీవారిని భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్లకు, శనివారం నాడు పూజించే వాళ్లకు శనీశ్వరుడైన నేను పీడించను అని చెప్పి శనీశ్ శనేశ్వరుడు మాటిచ్చింది శనివారమే, అది కూడా శనివారమే. అంతేకాకుండా శ్రీవారిని భక్తులు మొట్టమొదట దర్శనం చేసుకున్నది తిరుమలలో శనివారమే అని చెప్పేసి పెద్దలు చెప్తారు. అంతేకాకుండా ఆలయం నిర్మాణం చెయ్యి నువ్వు అని చెప్పి శ్రీవారు తొండమాన్ చక్రవర్తికి ఆదేశించిన రోజు శనివారమే. తర్వాత శ్రీవారు ఆలయంలోకి ప్రవేశించింది శనివారమే అని చెప్తారు. అమ్మవారుల్ని వివాహం చేసుకున్నది శనివారమే. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈ యొక్క అవతారం తీసుకున్న తర్వాత సుదర్శన పెరుమాళ్ళు స్వామివారి హస్తంలో చేరింది కూడా శనివారమే అని చెప్తారు, గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ప్రతి శనివారం రావి చెట్టుకి కనీసం మూడు ప్రదక్షిణాలు చేసి దీపారాధన చేసి అక్కడ కొంచెం పంచదార ఆకులో నైవేద్యం పెడితే తెలియని జ జాతక దోషాలు కూడా పోతాయి అని చెప్పేసి చెప్తారు. అంతేకాకుండా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగా శనీశ్వరుడికి శని మహర్దశ ఇటువంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా జాతకంలో శనివారం నాడు వచ్చి స్వామివారి ఆలయాన్ని దర్శనం చేసుకుని, స్వామివారిని దర్శనం చేసుకుని పూజ చేయించుకుని కనీసం ఏడు ప్రదక్షిణాలు ఆచరిస్తే శనీశ్వరుడికి సంబంధించిన దోషాలు పోతాయి అని చెప్పేసి పెద్దలు చెప్పిన వాడు. అందుకనే వెంకటేశ్వరుడికి శనివారం అంటే అంత ప్రీతి. అయితే ఇప్పుడు చాలామంది నన్ను కామెంట్లో అడిగే విషయం ఏంటంటే, మీ ఆలయం ఎక్కడ స్వామి, మీ పేరేంటి స్వామి, ఈ ఆలయం ఎక్కడుంది అని చెప్పి అడుగుతున్నారు. నా పేరైతే రామకిషోర్ ఆచార్యులు. నేను ఇక్కడ కొత్త వెంకోజీపాలెం, న్యూ వెంకోజీపాలెం హైవే మీదే, అంటే విశాఖపట్నం. న్యూ వెంకోజీపాలెం అంటే విశాఖపట్నం వా వాస్తవ్యులకి ఎవరికైనా తెలిసిపోతుంది. హైవే పక్కనే సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్లో ఐరన్ వర్క్స్, వుడెన్ వర్క్స్ చేస్తూ ఉంటారు. లేన్స్ ఉంటాయి. ఆ లేన్లోనే అక్కడ బోర్డు అది కనబడుతుంది. అక్కడ కోదండ రామాలయ సహిత వైభవ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం మాది.
ఇక్కడే రాముల వారి యొక్క ఆలయం ఉంది, స్వామివారి యొక్క ఆలయం. రామాలయం ప్రతిష్ఠించి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతున్నది. స్వామివారిని ప్రతిష్ఠించి రెండు సంవత్సరాలు అవుతుంది. మొన్నే రెండు సంవత్సరాలు పూర్తయిందనమాట. కాబట్టి ఇక్కడ స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలి అనుకుంటే, స్వామివారిని దర్శించుకోవాలి అని అనుకుంటే కనుక ఎవరైనా కూడా ఇప్పుడు నేను చెప్పిన అడ్రస్ చాలా ఈజీ. ఫోన్ నెంబర్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. హైవే మీదే, హైవే మీదే మీరు న్యూ వెంకోజీపాలెం, కొత్త వెంకోజీపాలెం పోనీ సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ అర్చక స్వామి వారిని అడిగితే ఆయన అడ్రస్ చెప్పేస్తారు పక్కనే. అది కూడా మన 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 ఆలయమే. కాబట్టి ఇక్కడ విశిష్టత ఏంటంటే స్వామివారికి ప్రతి శుద్ధ ఏకాదశి రోజు కూడా కళ్యాణం చేస్తాం. లోపల శ్రీదేవి భూదేవి ఉత్సవాలు ఉన్నారు స్వామివార్లు. ఉత్సవాలని బయటికి వేయించేపు చేసి అంగరంగ వైభవంగా ప్రతి శుద్ధ ఏకాదశికి కళ్యాణం చేస్తాం. తర్వాత ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి అత్యద్భుతంగా పంచామృత అభిషేకాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు, విశేష ఆరాధనలు అవి కూడా చేస్తాం. అంతేకాకుండా స్వామివారికి ప్రతి శనివారం ఉదయం విశేష అష్టోత్తర పూజలు జరుగుతాయి. సాయంకాలం వచ్చేసేటప్పటికి ఏడో గంటకి, అంటే ప్రతి శనివారం సాయంత్రం ఏడు గంటల కల్లా స్వామివారికి సప్తహారతులు ఇస్తాం. అంటే ఈ ఆలయంలో ఉన్న లైట్లు, విద్యుత్ కాంతులన్నీ తీసేసి, లైట్లన్నీ ఆపేసి కేవలం హారతులతో స్వామివారిని దర్శించుకుంటూ ఉంటే ఒక పాట పెడతాం, స్వామివారి యొక్క పాట పెట్టి ఆ పాట ఎనిమిది నిమిషాల పాట. ఆ పాటకి స్వామివారికి హారతులు ఇచ్చుకుంటూ అసలు ఆ దర్శనం చేసుకుంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. విశాఖపట్నం వాస్తవ్యులు ఎవరన్నా ఉంటే రండి. తర్వాత ఇంకా విశేషమైన విషయం ఏంటి తెలుసా? ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన తర్వాత నా స్వానుభవం చెప్తున్నాను. నేను ఇక్కడ రెండేళ్ల క్రితం స్వామివారిని ప్రతిష్ఠించారు మా అన్నయ్య గారే, రాఘవన్ పేసపాటి అని చెప్పేసి ప్రతిష్ఠించారు. అయితే నేను ఇక్కడికి రావడానికి నాకు కొన్ని వేరే చోట చేస్తుంటే కొన్ని ఇబ్బందులు కలిగి చాలా ఇబ్బందులు పడ్డాను. ఇంకా నేను చెప్పలేను అవన్నీ. నేను అప్పుడు స్వామివారికి నేను వచ్చి ఇక్కడ ఇక్కడ స్వామివారికి నేనే వచ్చి స్వయంగా ముడుపు కట్టుకుని అక్కడ పెట్టేసి వెళ్ళిన చాలా కష్టమైన పని అది. మీకు నేను వ్యక్తిగతంగా చెప్పలేను పబ్లిక్లో, చాలా కష్టం అది. అసలు ఆశ్చర్యకరంగా రెండు మూడు రోజుల్లో నాకు ఆ పని పూర్తి అయిపోతే నేను ముడుపు వెంటనే ఇక్కడ స్వామివారి హుండీ ఉంటుంది, ఆయనకే సమర్పించేశాను. అలాగా నా ఒక్కడికి జరిగింది, ఎంతోమంది ఇబ్బందులు జరిగితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేను నేను ఇక్కడ ఆలయంలో ఈ ఊరు అందరికీ కూడా చాలామందికి చెప్పడం జరిగింది. ప్రతి గురువారం నాడు ఎనిమిది గంటలకి ఉదయం ముడుపులు కడతాం, సాయంత్రం ఆరు గంటలకు కడతాం. ప్రతి గురువారం నాడే, శనివారం అని అనుకోకండి పొరపాటున, గురువారం మా కట్టమని చెప్పేసి పెద్దలు ఇచ్చిన సలహా. గురువారం గురుబలం ఉంటుంది. తర్వాత ఆ దీక్ష శనివారం నుంచి మొదలు పెట్టాలి. ప్రతి గురు గురువారం నాడు వచ్చి మీకు ఈ యొక్క గురువారం నాడు ముడుపు కట్టాలి అనుకుంటే కనుక ఆ ముడుపుకు సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ముడుపు కట్టేసుకుని శుభ్రంగా వెళ్ళి శనివారం నుంచి ప్రతి శనివారం ఈ ఆలయంకి వచ్చి స్వామివారికి ఏడు ప్రదక్షిణాలు ఆచరించి స్వామివారికి అష్టోత్తర పూజలు చేయించుకుని ప్రసాదం స్వీకరించి వెళ్ళాలి. ఉదయం కుదరట్లేదండి ఉద్యోగం అంటే సాయంత్రం ఏడు గంటలకు హారతుల టైంకి వచ్చి పూజ చేసుకుని ప్రదక్షిణాలు చేసుకుని పూజ చేయించుకుని హారతులు వీక్షించి కూడా వెళ్ళొచ్చు సాయంత్రం అయితే. అలా ఏడు శనివారాలు చెయ్యాలి. ఒక ఒక శనివారం ఎక్స్ట్రాగా, ఇంకొక వారం మాత్రం వడ్డీ కాసులు వాడు అంటారు కాబట్టి ఒక వారం ఎక్స్ట్రాగా చేయాలి. ఇలా ఎనిమిది శనివారాలు చెయ్యాలి. నా మాటకు వచ్చేటప్పటికి నేను ఇంకొక శనివారం పూర్తి అవ్వలేదు కూడా. ఇంకొక శనివారం, రెండో శనివారం రాలే. నేను గురువారం కట్టాను, శనివారం పూర్తి చేశాను, మళ్ళీ ఇంకో శనివారం రాకుండానే నాకైతే పూర్తి చేశాను. చాలా కష్టమైంది అది. అలాగా రైల్వే ఉద్యోగం దగ్గర మొదలుపెట్టి పద్నాలుగేళ్లుగా సంతానం లేని వాళ్ళు సంతానం సంతానం కలిగిన వాళ్ళు ఉన్నారు, ఇదే ఊళ్ళో ఉన్నారు. ఆ తర్వాత వివాహం కాని వాళ్ళు వివాహం అయిన వాళ్ళు ఉన్నారు. కొంచెం అంగవైకల్యం ఉండి కొంచెం అంటే నేను చెప్పలేను, మోగ అలాగా బాలేని వాళ్ళు కూడా వివాహం అయిపోయింది. నన్ను నమ్మండి, నేను కనుక వాళ్ళందరినీ పిలిచి వీడియోలు తీసి ఇలా జరిగిందంటే ఇంకా ఇంకా స్వామి ఇదైపోతారు, డెవలప్ అయిపోతారు, అది గుడి డెవలప్ అయిపోతుంది. నాకు ఆ ఇష్టం లేదు, కానీ నేను నేను స్వానుభవాలు నాకు జరిగింది చెప్పాను. కాబట్టి వీలున్న వాళ్ళు వచ్చి ముడుపు కట్టుకుని ఆచరించండి, నమ్మి ఆచరించండి, విశ్వాసంతో మీకు మంచి జరుగుతుంది. మీకు ఒకవేళ ఏవైనా కూడా ఇంకా నాకు అడ్రస్ దొరకట్లేదు అంటే నా మెయిల్ ఐడి పెడతాను. మెయిల్ ఐడికి నేను వద్దాం అనుకుంటున్నానండి టెంపుల్కి అని మెసేజ్ పెడితే నేను అప్పుడు అప్పుడు కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడమో లేదంటే ఏ విధంగానైనా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడమో చేస్తాను. నంబర్ పెట్టామంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని నేను పెట్టలేకపోతున్నాను, తప్పుగా అనుకోవద్దు. సరే కదండి. జై శ్రీమన్నారాయణ. శనివారం యొక్క గొప్పతనం ఏంటో దాంతోపాటు ఇక్కడ వైభవ వెంకటేశ్వర స్వామి అంటే వైభవపేతం వైభవపేతంగా స్వామివారు వెలుగుతూ మీ యొక్క కోరికలు కూడా తీర్చగలుగుతారు. వచ్చి అందరూ కూడా స్వామివారిని దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా ఆచరిస్తాను. స్వామివారి యొక్క మంగళాశాసనాలు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు వీలైతే మీ మొబైల్లో జూమ్ చేసి చూడండి ఒకసారి, స్వామివారు ఎలా నవ్వుతున్నారో చూడండి. ఆయన గురించి మాట్లాడుతుంటే ఎలా నవ్వుతున్నారో మీరే చూడండి. మీకు జూమ్ చేసే అవకాశం ఉంటే చూడండి. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.